హాయ్ ఫ్రెండ్స్, పాలకోవా ఎలాగ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. పాలు, బెడ్డు, అలాగే కొబ్బరి కలిపి కొబ్బరి వేసి పాలకోవా ఏదైనా పిల్లలు స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలాగ చేయొచ్చు, తొందరగా అవుతుంది 5 నిమిషాలకి. పాలకోవా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, టైం ఎక్కువ పట్టదు. అలాగ రెడీ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సేమ్ బయట దొరికిన దానిలాగానే ఉంది పాలకోవా. మనము బెడ్డు, పలకల బెడ్ తీసుకొని ఒక స్పూన్తో 4 దుక్కులు కట్ చేసుకోవాలి. అలాగ బెడ్ తీసుకొని స్పూన్తో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ సైడ్ ఇలా తీయాలి. అలాగ 4 దుక్కులు తీయాలి. తీసిన తర్వాత అదెలా పక్కన ఉంచుకొని ఈ బెడ్ వచ్చేసి మనం కట్ చేసుకోవాలి 4 ముక్కల్లాగా. అలాగనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము గిన్నె పెట్టుకొని గిన్నెలో పాలు పోసి పెట్టినాను. అలానే ఫ్రెండ్స్ పాలు వేడెక్కినాయి. పాలు వేడెక్కాలి ఒక నిమిషము.
ఇందులోకి మనం బ్రెడ్ అలా కట్ చేసుకున్న ముక్కలుగా ఇది పక్కన పెట్టుకోవాలి. మనం ఇందులోకి వాటర్ పోయాలి కొన్ని, ఎక్కువ కాకుండా ఒక గ్లాసు ఫ్రెండ్స్ వాటర్ పోసుకోవాలి. ఈ పాలు ఈ వాటర్ అంతా వేడెక్కి పొంగు రావాలి. అప్పుడు మనకు పాలు బాగా ఉడికినట్లుగా. రెండు స్పూన్ల మీద చక్కెర వేద్దాము. సింపుల్గా ఫ్రెండ్స్ ఈ పాలకోవా టైం ఎక్కువ పట్టదు. కొద్ది ఒక స్పూన్ మీద కొబ్బరి పొడి వేయాలి. కొబ్బరి పొడి వేయడం బట్టి బాగా టేస్ట్ వస్తుంది. ఈ మరలాలి పాలు బాగా. ఈ పాలు పొంగొచ్చే వరకు ఒక నిమిషం అలాగే ఉండాలి. పాలు పొంగొచ్చినది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము బెడ్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెడ్ వేసుకోవాలి. ఉంటలేం లేకుండా అలాగా స్పూన్తో తిప్పుకోవాలి. సేమ్ బయట తెచ్చుకున్న లాగానే ఉంది సేమ్ పాలకోవా మన ఇంట్లో చేసినది.
అదిగో ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో బాగా బెడ్ అంతా మెత్తగా అయింది పాలల్లో. ఉంటలేం లేకుండా అంతా కలిసిపోయింది. పాలన్నీ దగ్గరికైనాయి ఫ్రెండ్స్, అలాగా చిక్కగా వచ్చింది. మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పాలకోవా రెడీ అయింది.